హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీకృష్ణుడు రెండు కాసులు, కింద ఒక కాసు, మొత్తం మూడు కాసులు. శ్రీ ఆదిపరాశక్తికి దండం. వీడు మాట్లాడ్డా అదే అయ్యయ్యో ముందు కాసు పీకేయండి, రేపు కొట్టుకాడికి వెళ్ళిపోతుంది. ఏమ్మా బాగుందా? బాగుందా? గట్టిగా చెప్పు. బాగుందా? శ్లోకాలు వచ్చాము ఇంకా. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీకృష్ణ పరమాత్మునికి, శ్రీకృష్ణ పరమాత్మునికి జై భవాని, జై భవాని, జై భవాని. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి జై. చేద్దామమ్మా, ఆర్తిచ్చండి. మేమే కదా.
జై
రత్నవజ్ర వైడూర్య కాంతి చే
రత్నవజ్ర వైడూర్య కాంతి చే
చిత్ర విచిత్ర కాంతల సేవ చే
చిత్ర విచిత్ర కాంతల సేవ చే
వాకారపు పాన్పు పైన నవరత్నంబుల సువర్ణమయమై మదరించిన కిరీటంబునకు
నవరత్న అమ్మ ధరించిన కిరీటమునకు
జై మంగళం నిత్య శుభమంగళం.
అమ్మ జై మంగళం నిత్య శుభమంగళం.
అమ్మ జై మంగళం నిత్య శుభమంగళం.
అమ్మ జై మంగళం నిత్య శుభమంగళం.
అర్ధ వికసిత యవన పుటివి
అర్ధ వికసిత యవన పుటివి
దివ్యములైన వస్త్రకాంతికి
దివ్యములైన వస్త్రకాంతికి
సర్వాభూషణ ఆభరణములకు
సర్వాభూషణ ఆభరణముల
జై మంగళం నిత్య శుభమంగళం.
జై మంగళం నిత్య శుభమంగళం.
అమ్మ జై మంగళం నిత్య శుభమంగళం.
అమ్మ జై మంగళం నిత్య శుభమంగళం.
దుర్గ జై మంగళం నిత్య శుభమంగళం.
దుర్గ జై మంగళం నిత్య శుభమంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం.
దుర్గా మంగళం దుర్గా పాద మంగళం.
దుర్గా మంగళం దుర్గా పాద మంగళం.
ఓం శ్రీ ఆదిపరాశక్తికి.
పుట్టడం ఏదో ఒక కారణం ఉంటేనే కానీ పుట్టరు. అటువంటి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వేషం వేయటానికి నిజంగా స్వప్నానమ్మా, అది సరే అమ్మా. అలాగే మన చైతు మరి మంచి మంచి చదువులన్నీ చదువుకొని సీఏ అవ్వాలా?
తను చైతు మనసులో ఏమైతే కోరుకుందో జిల్లా కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు. ఈ ఏదైనా ఉద్యోగం రీత్యా అనుకుంటారు కదా, అలా విద్యలో మరి సరస్వతీదేవి కరుణాకటాక్షాలు ఉండాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి, చదువులో బాగా చదువుకోవాలని, తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, మంచి భవిష్యత్తు ఉండాలని అమ్మ జగన్మాత చైతు భవానీకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే ఈరోజు నాకు తెలిసి మరి యొక్క ఇంకొకళ్ళ పుట్టినరోజు కూడా, అది కూడా కారణ జన్మ ఉంటేనే నిజంగా ఈ యొక్క కార్యక్రమానికి సత్సంగానికి అన్నిటికీ కూడా అమ్మవారికి ప్రతి శనివారం కూడా నైవేద్యాలు పంపిస్తూ ఉంటారు మన అనంతలక్ష్మి మాత గారు, సత్య గంగిరెడ్డి గారు వారి ధర్మపత్ని అనంతలక్ష్మి మాత గారి పుట్టినరోజు కూడా ఈ రోజే. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారిని నిలబెట్టడం, ఆవిడ పుట్టడం ఒకేసారి జరిగిందంట. ఆవిడ కూడా కారణ జన్మరాలు కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇవ్వడం అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ సేవ అయినా రావడం, అలాగే నైవేద్యాలు అన్ని రకాలు వండి ఇవ్వడం కూడా జరుగుతుందమ్మా. ఇటువంటి కారణ జన్మలు ఉన్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అన్ని చేస్తున్నాం. ఆ మాతగారికి కూడా ఆ జగన్మాత ఆయుర ఆరోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని, అలాగే వారు చేసే వ్యాపారమునందు, వ్యవసాయమునందు, ఉద్యోగమునందు కూడా జగన్మాత తోడునీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జగన్మాత చల్లగా చూసి కాపాడాలని, రక్షించాలని కోరుకుంటూ, అలాగే పెద్దవాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భక్తులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. పద్మావతి దంపతులు మరి ఎప్పుడు వెనకటి నుంచి కూడా పెద్ద పువ్వుల దండ పట్టుకొచ్చి అమ్మవారికి ప్రతి శనివారం సమర్పించడం జరిగేది. ఎందుకంటే చాలా పెద్ద లావుగా అతను తెచ్చిందే పెద్దది ఉండేది, వెంకటగోపాల్ రెడ్డి గారు తెచ్చినటువంటి దండ. ఇలా అమ్మవారు మరి వారికి కూడా ఆ అమ్మవారి దగ్గర సేవ చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి వారు కూడా కారణ జన్ములు. వారందరికీ వారి కుటుంబ సభ్యులకి పద్మావతి మాత గారికి కూడా జగన్మాత ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాన్ని ప్రసాదించాలని, చేసే వ్యాపారమునందు, వ్యవసాయమునందు, ఉద్యోగమునందు కూడా జగన్మాత ఎల్లవేళలా కాపాడి రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి ఓం శక్తి. పుట్టినరోజులు చేసుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా జగన్మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.